తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాలయ్య బాబుకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఆయన నటించిన ప్రతి సినిమా యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని సంపాదించి పెట్టడమే కాకుండా తనదైన రీతిలో సత్తా చాటుకునే ప్రయత్నం అయితే బాలయ్య బాబు చేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన బోయపాటి శ్రీను డైరెక్షన్లో అఖండ టూ సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో ఎలాగైనా సరే భారీ విజయాన్ని అయితే అందుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని బరిలోకి దిగుతున్నాడు. ప్రస్తుతం ఈ సినిమాలో ఇద్దరు స్టార్ హీరోలు విలన్లుగా నటిస్తున్నారని వార్తలైతే వస్తున్నాయి. అందులో ఒకరు ఆది పినిశెట్టి కాగా మరొకరు సుధీర్ బాబు. ఇప్పటి వరకు సుధీర్ బాబు హీరోగానే సినిమాలు చేస్తూ వచ్చాడు. కానీ మొదటిసారి బాలయ్య బాబును ఢీకొట్టే పాత్రలో నటించబోతున్నట్లుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ఆది పినిశెట్టి ఇప్పటికే బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన సరైనోడు సినిమాలో విలన్గా నటించి స్టైలిష్ విలన్గా మంచి గుర్తింపునైతే సంపాదించుకున్నాడు. మరి వీరిద్దరూ బాలయ్య బాబు అఖండ టూ సినిమాలు విలన్లుగా నటిస్తున్నారా లేదా అనేది మనం కొంచెం వేచి చూడాల్సి ఉంటుంది. అధికారిక ప్రకటన వచ్చే వరకు ఈ సస్పెన్స్ అయితే కొనసాగుతూనే ఉంటుంది.